నారాయణపేట జిల్లా కోస్గి మండల్లో మనం ఒకటి పెద్ద మెగా జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాం. ఈ జాబ్ మేళాలో కనీసం fifty plus companies with more than thousand వేకెన్సీస్తో పాటు వస్తున్నది. ఇక్కడ ఉన్న నారాయణపేట్, వికారాబాద్, మహబూబ్నగర్ ఉన్న అందరి యువకాల నుంచి ఆ, కోరేది ఏంటంటే, మీరు ఈ జాబ్ మేళాకి ఆ, మీరు ఉపయోగించండి. ఒకటి క్యూఆర్ స్కానర్, క్యూఆర్ కోడ్ ఉన్నది. ఆ క్యూఆర్ కోడ్లో మీరు రిజిస్టర్ చేస్తే, ఆ, మీరు బేసిక్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ పెడితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తున్నాం. ఈ జాబ్ మేళా నారాయణపేట జిల్లా కోస్గి మండల్లో పంచాక్షరి function hall nine A M onwards seventeenth August twenty twenty ఫోర్కి మనం ప్లాన్ చేస్తున్నాం. మీరందరూ ఆ రోజు డైరెక్ట్లీ మీ క్వాలిఫికేషన్, మీ basic details and qualification certificates అవన్నీ తీసుకువస్తే ఆ రోజే ఇంటర్వ్యూ అయ్యి మనం immediately appointment letter appointment letter కూడా ఇప్పిస్తాం. సో మీ అందరూ యువకాలు ఈ నారాయణపేట్ డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫు నుంచి కమ్యూనిటీ పోలీసింగ్ కింద ఆ, ఒక ఇనిషియేటివ్ మీరందరూ ఉపయోగించండి. భారీ మాత్రలో వచ్చేసి ఈ జాబ్ మేళా అనేది మీరు ఉపయోగించండి. Thank you.